వీకెండ్ అయితే రానే వచ్చేసింది. అందరూ ఎదురు చూస్తున్నట్టుగా శనివారం కోసం అయితే ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తారు. ఎందుకంటే నాకు సార్ వచ్చి వీళ్ళు చేసిన తప్పులు ఒప్పులు అన్నీ మాట్లాడతారు. మీరు కరెక్ట్ మాట్లాడితే ఎంత బాగా పొగుడుతారో, తప్పు చేస్తే కూడా అలానే దుమ్ము అయితే దులిపేస్తారనమాట నాకు సారు. మొన్న సంజన గారు అయితే రీతు విషయంలో మాట్లాడింది ఎంతవరకు కరెక్ట్ తప్పు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒక అమ్మాయి అబ్బాయి గురించి ఈ విధంగా మాట్లాడచ్చా? చూసిన ప్రతి ఒక్కరికి కూడా అది తప్పనే అనిపించింది. నాకు సార్ కూడా ఆ విషయాన్ని వీకెండ్లో మాట్లాడతారు అనుకున్నాము, అలానే మాట్లాడారు. తను సంజనా గారికి అయితే తోలు ఒలిచేశారనే చెప్పొచ్చు అనమాట. కరెక్ట్గా బాగా గేమ్ ఆడితే ఎలా పొగుడుతారో, తప్పు చేస్తే కూడా అలానే దండిస్తారనమాట. నువ్వు మీ ఇల్లు అనుకుంటున్నావా, బిగ్ బాస్ హౌస్ అనుకుంటున్నావా? అయినా ఒక ఆడపిల్ల గురించి అంత పెద్ద స్టేజ్ మీద ఎలా మాట్లాడుతున్నావు నువ్వు? హౌస్లో చాలామంది చూస్తారు, ఒక ఆడపిల్ల మీద నింద వేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ నీకు అని చెప్పేసి సంజనా గారిని అయితే భలే అడిగారండి. వరస్ట్ అంటే వరస్ట్ అని చెప్పేసి ఒక పెద్ద పనిష్మెంట్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. ఒక ఆడపిల్ల గురించి నువ్వు వాళ్ళు ఎలా మాట్లాడతావు, బెడ్ మీద మిమ్మల్ని చూడలేకపోతున్నాను అని అంటే వాళ్ళకి తెలుసు, అన్ని కెమెరాస్ ఉన్నాయి, అలా ఎలా చేస్తారు, నువ్వు అలా అనడం తప్పు సంజన, తప్పు అని చెప్పేసేసి నాకు సార్ అయితే సంజనాని అయితే తిట్టడం జరిగింది. ఒక పక్క ఇమాన్యుయల్ చెప్తూనే ఉన్నాడు, ఆ మాట తప్పండి, మీరు వెనక్కి తీసుకోండి, ఆడపిల్లని అలా అనకూడదు. ఒక పక్క మీకు ఇమాన్యుయల్ చెప్తూ ఉన్నా కూడా నువ్వు వినిపించుకోకుండా అదే మాట్లాడుతున్నావు కదా సంజన, కొంచెమన్నా బుద్ధుందమ్మా నీకు అని చెప్పేసి నాకు సారు భలే అడుగుతారండి. నిజంగా చెప్పాలి అంటే సూపర్గా అడుగుతారనమాట. ఒక విషయంలో చెప్పాలి అంటే అక్కడేమి అంత పెద్ద తప్పేమీ జరగలేదు, వాళ్ళకి తెలుసు కదా హౌస్లో ఎలా ఉండాలి ఉండకూడదు అనేది, వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ అలా ఉంది, అంతేగాని నువ్వు అలా ఎలా మాట్లాడేస్తావమ్మా అని చెప్పేసి సంజనా గారిని అయితే బాగా అడగడమే జరిగింది. మీరేమంటారు? సంజనా గారు రీతు మీద అన్న మాటలు ఎంతవరకు కరెక్ట్, అలా అనొచ్చా అనకూడదా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీరిద్దరి మధ్యన ఉన్న బాండ్ ఏంటి కూడా కామెంట్ చేయండి. ఫ్రెండ్షిప్పా, అట్రాక్షనా, లవ్వా, ఇది ఒకసారి ఖచ్చితంగా కామెంట్ చేయండి.